నమస్తే దోస్తులు, ఇవాళ నేను ఉలవకాయల ఫ్రై చేయబోతున్నాను. కోడి ఉలవకాయలు ఉంటాయి కదా, ఫ్రై చేస్తున్నాను. పక్క పల్లెటూరు స్టైల్లో ఏమేం సింపుల్, కొంచెం మసాలా వేసి దగ్గరికి మంచిగా ఫ్రై చేస్తా, కమ్మగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా? ట్రై చేయకుంటే వీడియో చూసి ఖచ్చితంగా ట్రై చేయరు. కుండ గరమైనాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకోవాలి. అట్లనే సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు నూనెలో గోలించుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డలు ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు నూనెలో మంచిగా గోలించుకోవాలి సన్న మంట మీద. ఎందుకంటే ఉల్లిగడ్డలు ఎర్రగా కాకుంటే కూరలా కనబడతాయి. ఇట్లా ఎర్రగా అయితే మాత్రము కూరలా కరిగిపోతాయి, మళ్ళీ ఉల్లిగడ్డలు అనేటివి కనబడవు అన్నట్టు. ఖచ్చితంగా ఎర్రగా కానియాలి ఉల్లిగడ్డల్ని ఏ కూర వండుకున్నా. ఒక కౌసు కూరలలోనే, మామూలుగా పప్పుచారులలో ఉల్లిగడ్డలు కనబడతాయి, తర్వాత అన్ని కర్రీలలో కనబడతాయి, కానీ కొంచెం ఈ కౌసు కూరలలో అయితే గ్రేవీ మంచిగా వస్తుంది ఎర్రగా అయితే. మంచిగా కడుక్కున్న ఉలవకాయల్ని ఇందులో వేసుకొని సన్నని మంట మీద ఒక ఐదు నిమిషాల పాటు నూనెలో గోలించుకోవాలి. ఇట్లా ఐదు నిమిషాలు సన్నని మంట మీద ఎందుకు ఉడికించుకోవాలంటే అందులోకి వెళ్ళి కొద్దిగా ఇట్లా నీళ్ళు ఊరాలన్నట్టు. నీళ్ళు ఊరినాక మంచిగా నూనెలో గోలినట్టే. ఇప్పుడు సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. ఇట్లా సరిపడా కారం ఉప్పు వేసుకున్నాక మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ కారం ఉప్పు అంతా ముక్కలకు పట్టాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కారం ఉప్పు అనేది మంచిగా ముక్కలకు పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి, ఎందుకంటే కూర అడుగంటకుండా. ఇప్పుడు ముక్కలకు మంచిగా కారం ఉప్పు పట్టింది. సరిపడా నీళ్ళు పోసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి, మంచిగా మంట పెట్టి.
ఈ ఉల్లిపాయలు గట్టిగా ఉంటాయి కాబట్టి కొన్ని నీళ్ళు ఎక్కువనే పోసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి మెత్తగా. ఒకసారి తీసి కలుపుకుందాం. నీళ్ళన్నీ ఎనికిపోతే ఎనికిపోవాలి, అంటే కూర కొంచెం చిక్కగా కావాలి. ఇంకొక ఐదు నిమిషాల పాటు, అంటే కూర చిక్కగా కావాలి. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం మూత పెట్టి. ఒక పదిహేను నిమిషాలు ఉడికినాక కూర సగమంత దగ్గర పడ్డది. ఇప్పుడు ఇలా ధనియాల పొడి వేసుకొని మంచిగా ఇంకొంచెం దగ్గర దగ్గర పడేదాకా మంచిగా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఇప్పుడు కూర దగ్గర పడింది, అంటే అయిపోయినట్టే. ఇప్పుడు కొత్తిమీర ఆకు వేసుకుందాం. దించినా కూడా ఎట్లా ఉడుకుతుందో చూసిర్రా. అబ్బా వాసన అయితే కమ్మగత్తుంది. చూసిరు కదా ఉలవకాయల కూర ఎట్లా ఫ్రై చేసిందో. తిని తాగురి. మంచిగా ఇట్లా చిక్క కలుపుకొని తినాలి. చిక్క కలుపుకొని బుక్క బుక్కకు ఒక పీస్ పెట్టుకోరి, బుక్క బుక్కకు ముక్క. నిజంగా అద్భుతం, చాలా కమ్మగా ఉంది. ఇంకో ఉలవకాయ ముక్క. కానీ ఉలవకాయ ముక్క ఎంత ఉడికినా కొంచెం గట్టిగానే ఉంటుంది, కర్రీ కర్రీ అన్నట్టు ఉంటుంది. మీరు కూడా చేసుకొని తిని చూడుర్రి, కామెంట్ కూడా పెట్టుర్రి ఎట్లుందో. నేనే తింటా, కమ్మ ఉంది. ఇది గరం గరం అన్నంలో తింటే ఇంకా మస్తు ఉంటుంది.